యేసుక్రీస్తు గారు ఈ భూమి మీద ఉన్న దినాల్లోనే క్రీస్తుని ఈ భూమి మీద పరిచయం చేయడానికి దేవుని దూతగా, దేవుని శబ్దంగా ఈ భూమి మీదకి బాప్తిస్మిచ్చి యోహాను గారు వచ్చి జనాల మధ్య పాప క్షమాపణ నిమిత్తము, మారు మనసు నిమిత్తము రాజ్యం సమీపిస్తుందని సువార్త చెప్పడం ప్రారంభించాడట. ఇలా సువార్త చెప్పడం ప్రారంభించిన తర్వాతట ఆ మాటలు విన్నప్పుడు చాలా మంది జనాలు క్యూ కట్టారట. ఎందుకు క్యూ కట్టారంటే తెలుసా? మా బ్రతుకులు మార్చుకుని మా పాపాలు కడుక్కుంటాం, మా మారు మనసు కావాలని క్యూ కట్టారట. ఆ చూస్తున్నటువంటి వ్యక్తులందరినీ బాప్తీసానికి ఎన్ని వేల మంది వస్తుంటే అన్ని వేల మందిని చూసినప్పుడు సంతోషపడాలా, బాధపడాలా? సంతోషపడాలి. ఎంతమంది బాప్తీసం తీసుకోవడానికి వచ్చారంటే చాలా మంచి సంతోషకరమైనటువంటి సువార్త అండి ఇది. కాబట్టి చాలా ఆనందంగా ఉండాలి అని చెప్పాలి. కానీ బాప్తిసం ఇచ్చి యోహాను ఏమన్నాడు తెలుసా? సర్ప సంతానమా అన్నాడట. తెలుసా? సర్ప సంతానం అని అన్నాడట. ఎందుకు అనవలసి వచ్చింది? దేవుడు కావలసింది మారు మనసు, పాప క్షమాపణ కదా. మరి దాన్ని బట్టి దేవుడు విడిచిపెట్టేచ్చు కదా వాళ్ళని. ఎంతో సంతోషంగా విలుగో నా మాటలు విని వీళ్ళు వస్తున్నారు పాపాలు కడుక్కోవడానికి, పాప క్షమాపణ నిమిత్తము, మారు మనసు నిమిత్తం వస్తున్నారు కదా, వారికి బాప్తిసం తీసుకున్న తర్వాత వాళ్ళు నాలో నిలబడతారు కదా అనుకున్న ఆలోచనతో సంతోషపడాలి. యోహాను గారు సంతోషపడలేదంట. సర్ప సంతానమా, రాబో ఉగ్రత నుంచి మిమ్మల్ని ఎవడు తప్పిస్తాడు అనుకున్నాడు రా మీ బ్రతుకులు మార్చుకోకుండాను అని కడిగేసాడట వాళ్ళందరినీ. దానికి గల కారణం ఏంటో తెలుసా? ఈరోజు మనము కూడా వాళ్ళకి లాంటి స్థితి కలిగినటువంటి బ్రతుకులు బ్రతుకుతున్నాం మనం కూడాను. ఆ రోజు వారి జీవితాల్లో పాపాలు కడుక్కోవాలనుకున్నారట, మారు మనసు రావాలనుకున్నారట. అలా చేసుకుని వాళ్ళ జీవితాలతో మరలా వెనక్కి వెళ్ళిపోదాం అనుకున్నటువంటి తాపత్రయంతో వాళ్ళు వచ్చారట. ఇది బాప్తిసం ఇచ్చి యోహానికి, పరిశుద్ధాత్ముడికి, దేవుడికి ఎందుకు నచ్చలేదో తెలుసా? వాళ్ళ బాప్తిసం తీసుకున్నారు, పాపాలు కడుక్కున్నారు. ప్రపంచవ్యాప్తంగా ప్రజలందరికీ ఉన్నటువంటి ఆలోచన ఏంటో తెలుసా? పాపాలు కడుక్కోవాలనుకున్నారు కనుకే ఒకడు ఏటి స్నానం అంటాడు, ఒకడు సముద్ర స్నానం అంటాడు, ఒకడు పిల్లలకి ఏదో బట్టలు ఇస్తేనో లేదంటే లేనివాడికి అన్నం పెడతానో వస్త్రదానమో రక్తదానమో ఏవో పెట్టుకుంటాడు. ఎందుకయ్యమని అడిగితే పాపం పోయి పుణ్యం రావాలనుకునే ఆలోచన మీద ఉండి పాపను కడుక్కోవాలనుకుంటాడట మనిషి. పాపాను కడుక్కుని ఏం చేస్తారు అని అడిగితే మళ్ళీ జీవితాన్ని కొనసాగిస్తాం. దేవుడికి అది నచ్చదండి. అది దేవుడు కోరుకుంటుంది ఇదిగో, నువ్వు మారు మనసు సంబంధమైన పాప క్షమాపణ నిమిత్తం బాప్తిసం తీసుకుని నువ్వు నిలబడితే నీ మారు మనసు సంబంధించిన ఫలాలు నువ్వు ఫలించాలి. అలా ఫలించకపోతే నువ్వు అవసరం లేదు నాకు. నువ్వు బాప్తిసం తీసుకున్నా నాకు అవసరం లేదు, నీ పాపాలు కడుక్కున్నా నాకు అవసరం లేదు. నువ్వు ఎలా ఉండాలి అని అడిగితే మారు మనసుకు సంబంధించిన ఫలాలు ఫలించాలి అని చెప్పాడట. మారు మనసుకు సంబంధించిన ఫలాలు ఫలించాలని చెప్పాడట. మారు మనసు సంబంధించిన ఫలాలు ఫలించేటువంటి స్థితి లేకుండా వాళ్ళ బ్రతుకుల్లో పాపాలు కడుక్కోవాలనుకున్నారు తప్ప పాపాన్ని విడిచిపెట్టాలనుకునే భావన వాళ్ళకి లేదట. వాళ్ళకున్న దుర్మార్గతను ఇంకా కొనసాగిద్దాము, ఇప్పటి వరకు చేసిన పేరుకు పోనీ కాబట్టి ఈ ఏటి స్నానంలోనో ఇందులో నదిలో మునిగేస్తే ఈ బాప్తీసం ద్వారా పాపాలు కడిగబడతాయి అనుకున్నారంటండి. అలా కడుక్కోవాలనుకున్న దాని మీద వచ్చేస్తున్న వారిని చూసి ఒరే సర్ప సంతానమా అని మాట్లాడాడట.
నేను అడుగుతున్నాను మీ అందరినీ, బాప్తిసం తీసుకున్నాం కదా, మారు మనసు సంబంధించిన ఫలాలు మన దగ్గర ఏమైనా ఉన్నాయా? మారు మనసుకు సంబంధించినటువంటి ఫలాలు, మారు మనసుకు సంబంధించినటువంటి ఫలాలు. దేవుడి దగ్గర నా బ్రతుకు నిలబడుతున్నప్పుడు మారు మనసు సంబంధించిన ఫలాలు నన్ను అడుగుతున్నాడు. ఆ ఫలాలు ఏంటి అని అడిగితే, ఇదిగో వాక్యం చదవడం, ప్రార్థన చేసుకోవడం, దేవుని పనులు చక్కబెట్టడం, దేవుని గురించి 10 మందికి చెప్పడం, వాళ్ళకి చెప్పినా వినకపోతే మన బ్రతుకు ద్వారా చూపించడం, దేవుడి గురించి ఏదో చేయాలనుకునే తపనతో అనేక మందిని పోగేసి ఇలాంటి మాటలు వినిపించడం, ఏదో ఒకటి చేస్తూ ఉండడము మారు మనసుకు తగిన ఫలం. ఆ ఫలం నీలో అయినా కనిపిస్తుందా?